హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్నది కాణిపాకం ఆలయం చుట్టుపక్కల పరిసరాలను, అలాగే మనకి ఆ కాణిపాకం ఆలయం వీడియో చేసుకోవడానికి అవకాశం ఉన్నంత వరకు నేను వీడియో చూపించే ప్రయత్నం అయితే చేశాను. కాణిపాకం సంబంధించి నేను ముందు ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఇది సెకండ్ పార్ట్ అనుకోవచ్చు. ప్రస్తుతం ఇప్పుడు కాణిపాకం టెంపుల్కి నేను పూర్తిగా బ్యాక్ సైడ్ అయితే ఉన్నాను. ఇక్కడ చుట్టుపక్కల పరిసరాలు కూడా ఎట్లా ఉన్నాయనేది నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ కాణిపాకం ఆలయం రీమోడల్ చేసిన తర్వాత చాలా అద్భుతంగా చాలా అందంగా అయితే ఉంది. గాలి గోపురాలతో సహా ప్రధానమైన మండపంతో సహా లోపల అన్నీ కూడా ప్రతిదీ రీమోడల్ చేశారు. నాకు చాలా అయితే ప్రతిదీ కూడా కొత్తదిగా అయితే కనిపిస్తుంది. లోపల వీడియో కాల్ అవకాశం లేదు, కానీ బయట నాకు అవకాశం ఉన్న వరకే చుట్టుపక్కల చూపిస్తున్నాను. కానీ ప్రధానంగా గాలిగోపురం తూర్పు వైపు ఉన్న గాలిగోపురం ప్రధానమైన గాలిగోపురం, అది చాలా ఎత్తు అయితే ఉంది. అలాగే పడమర వైపు గాలిగోపురం ఉంది, అది ప్రధాన ఆలయానికి ఇంచుమించు ఒకటే ఎత్తులో ఉన్నట్టుగా అయితే అనిపిస్తుంది. ఇంత పెద్ద ఆలయానికి ఇంత రీమోడల్ చేసి నాలుగు వైపుల గాలిగోపురాలు అయితే నిర్మించలేదు. ప్రస్తుతానికి నాలుగు వైపుల ద్వారాలు అయితే చిన్న చిన్న ద్వారాలుగా ఏర్పాటు చేశారు, కానీ పైన గాలిగోపురాలు అయితే లేవు. ప్రధానమైన తూర్పు గాలిగోపురము, పడమర వైపు గాలిగోపురం మాత్రమే ఉన్నాయి. ఈ స్వామివారికి, వినాయక స్వామివారికి సంబంధించి రథం కూడా పెద్ద రథం అయితే ఇక్కడ ప్రహరీ గోడ పక్కనే పెట్టుంది. ప్రస్తుతానికి అదంతా కూడా రేకులతోటి కప్పి ఉంచారు. ఆ రేకులతో కప్పి ఉంచింది కూడా త్వరలో దానికి రథశాల అనేది ఏర్పాటు చేస్తారనేది అనుకుందాము. స్వామివారి ఆలయం పక్కనే స్వామివారి వినాయకుడు ఎక్కడుంటే వాళ్ళ నాన్నగారు కూడా పరమశివుడు కూడా అలాగే పార్వతీదేవి కూడా పక్కనే ఉంటారు కాబట్టి పక్కనే మణికంఠేశ్వర స్వామి ఆలయం చాలా పెద్ద ఆలయం అయితే ఉంది. మణికంఠేశ్వర ఆలయానికి ఇది బయట పక్కనే ఉన్న వ్యూ పాయింట్స్ అయితే చూపిస్తున్నాను. ఇది తూర్పు వైపు రోడ్డు. ఇట్లా లోపల వస్తే లోపల ప్రధానమైన ఆలయం, ప్రధాన ప్రహరీ గోడ దగ్గర కూడా పెద్ద గాలిగోపురం అయితే ఉంది. ఆ పెద్ద గాలిగోపురం నుంచి లోపలికి వస్తే ఇలా చుట్టూ కూడా పార్కు లాగా అయితే ఏర్పాటు చేశారు. చుట్టూ కూడా శివపార్వతుల విగ్రహాలు వేరువేరుగా, కుమారస్వామి విగ్రహాలు, మామూలుగా ఆ చిన్న చిన్న వినాయకుడి విగ్రహాలు, అలాగే పెద్ద వినాయక విగ్రహాలు చాలా రకాలుగా అయితే ఏర్పాట్లు చేస్తున్నాయి. తర్వాత లోపలికి వస్తే పెద్ద గాలిగోపురం కూడా ఉంది ఇంకోటి. ఈ ప్రధాన ఆలయానికి సంబంధించి ధ్వజస్తంభము ఇత్తడి పూత పూసిన ధ్వజస్తంభంతో పాటు రాతి స్తంభం కూడా ఉంది. ఇక్కడ ఈ రెండు ఉండటం విశేషము. ఇది గాలిగోపురము.
ఈ గాలిగోపురం చాలా ఎత్తుగా ఉంది. గాలిగోపురం మీద బొమ్మలు చాలా కళాత్మకంగా అయితే నిర్మించారు, చాలా బాగుంది. ఈ ఆలయం కూడా కొంత పురాతనమైన ఆలయమే, కాకపోతే దీన్ని కూడా చాలా వరకు రీమోడల్ అయితే చేశారు. మణికంఠేశ్వర స్వామి ఆలయం ఇది. స్వామివారి కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి ఉత్తరం వైపు అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది దేవాలయము. నేను చుట్టుపక్కల పరిసరాలను కూడా చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇక్కడ కూడా గర్భగుడిలోకి కెమెరా అయితే అలౌ చేయరు. నేను గుడి చుట్టుపక్కల పరిసరాలని అవకాశం ఉన్న వరకు చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇది ప్రధానమైన గుడి మండపము. గుడి మండపం చాలా విశాలంగా ఉంది. ఇదేమో దక్షిణం వైపు గాలిగోపురం. ఇది ఈ ఆలయానికి నాలుగు వైపులా కూడా గాలిగోపురాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ నాగప్రతిష్టకు సంబంధించి రాహుకేతు దోషాలు ఉన్నవారు ఇక్కడ పూజలు చేసుకోవడానికి చాలా అవకాశం అయితే ఉంది. నాగప్రతిష్ఠ చేసి ఉంది అక్కడ. రాహుకేతు సంబంధించి ఏవైనా పూజలు చేసుకోవాలంటే ఇక్కడ ప్రత్యేకంగా చేసుకోవచ్చు. ఒక కార్నర్లో అయితే ఏర్పాటు చేసి ఉంచారు. వీడియోలో కనిపిస్తున్న ఈ ద్వారం అయితే పశ్చిమ వైపు ద్వారము. ఇది పడమర గాలిగోపురం అనుకోవచ్చు. కరెక్ట్గా మణికంఠేశ్వర స్వామి టెంపుల్కి పూర్తిగా బ్యాక్ సైడ్ ఉంది. మనం వెనక వైపు నుంచి ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ రాహుకేతువులకు సంబంధించి ప్రత్యేక మందిరం అయితే ఏర్పాటు చేశారు. రాసి కూడా ఇక్కడ బోర్డు రూపంలో రాసి ఉన్నారు, రాహుకేతు నాగదోష పరిహార మందిరము అని. చాలా కొత్తగా అయితే ఉంది ఇక్కడ ఈ మండపం కూడా. గర్భగుడితో పాటు మందిరం కూడా మా ముందు మండపం కూడా అయితే ఏర్పాటు చేశారు. పూజలు చేసుకునే వారికి అన్ని రకాలుగా వసతులు అయితే కల్పించారు ఇక్కడ. చాలా బాగుంది. పైన ఆ శిలలకు సంబంధించి నాగ సర్పాలకు సంబంధించి కూడా బొమ్మలు అయితే చూపించారు. ఈ గాలిగోపురం అయితే ఇంకో ద్వారం కనిపిస్తుంది. ఇది ఉత్తరం వైపు గాలిగోపురము. ఇది ఆకారానికి జమ్మి చెట్టు అడ్డముంది కానీ గాలిగోపురం అయితే చాలా నీట్గా ఉంది. అన్నిటికి కూడా చాలా కొత్త రంగులు అయితే వేసించారు. జమ్మి చెట్టు కొమ్మలు అయితే అడ్డం ఉన్నాయి గాలిగోపురానికి. ఇక్కడ ముఖ్యంగా ఈ ఆలయంలో జమ్మి చెట్లు ఎక్కువగా ఉన్నాయి. జమ్మి చెట్టుని సంతాన వృక్షంగా చెప్తారు కాబట్టి ఈ జమ్మి చెట్టుకి చాలా దాదాపు జమ్మి చెట్లు దాదాపు 6-7 జమ్మి చెట్లు అయితే ఈ లైన్లో వరుసగా కనిపిస్తున్నాయి. ఈ సంతాన వృక్షం కాబట్టి దీనికి ముడుపులు అయితే ఉయ్యాలలు కావచ్చు, ముడుపులు కావచ్చు, మొక్కులు కావచ్చు, చాలా అయితే గుడ్డల్లో ఉయ్యాల రూపంలో అయితే కట్టారు. గాజులు కూడా కట్టి ఉన్నాయి. చాలా రకాలుగా కట్టారు సంతాన వృక్షం కాబట్టి. జమ్మి దేవర మాకు మా ఇంటి ఇలవేల్పు జమ్మి దేవర. మేము ముఖ్యంగా పెళ్లిళ్ళకు సంబంధించి మేము ఏదైనా ముందు చేసుకోవాలంటే జమ్మి దేవరకి మొక్కు తీర్చుకున్న తర్వాతే మిగతా కార్యక్రమాలు అయితే చేసుకుంటాము పెళ్లిళ్ళ టైంలో. ఈ పక్కనే గుడి పక్కనే నక్షత్ర వనం కూడా ఉంది. దీనికి సంబంధించి కూడా నేను కొంత వీడియో చూపించే ప్రయత్నం అయితే చేశాను.
ఇప్పుడు దక్షిణ వైపు గాలిగోపురం నుంచి బయటకు వచ్చి, ఇది దక్షిణ వైపు గాలిగోపురము. దక్షిణ వైపు గాలిగోపురం నుంచి బయటకు రాగానే ఆపోజిట్లోనే నక్షత్రవనం అయితే ఉంటుంది. ఈ నక్షత్రవనంలో వివిధ రకాలైన చెట్లు అయితే, మొక్కలు చెట్లు చాలా రకాలైతే ఉన్నాయి. ఇక్కడ బయట పక్క చూడొచ్చు, ఈ నక్షత్రవనం కార్నర్లో బయట పక్క పెద్ద మర్రి చెట్టు అయితే ఉంది. అసలు ఎంత పెద్ద మర్రి చెట్టు అంటే దాదాపు ఈ రోజుల్లో అలాంటి పెద్ద మర్రి చెట్లు కనిపించడమే అరుదైపోయింది. ఈ నక్షత్రవనం లోపలికి వెళ్తే చాలా ఉన్నాయి, కానీ నేను లోపలికి వెళ్ళి ఇంకా వీడియో లెంత్ పెంచడం ఎందుకులే అని నేను బయట పక్క వరకు అయితే చూపించుకుంటూ వస్తున్నాను. చుట్టుపక్కల పరిసరాలను చూపించుకుంటూ వస్తున్నాను. నక్షత్రవనం చుట్టూ తిరిగి వెనక వైపు నుంచి ముందు వైపుకి అయితే వచ్చాను. ఇక్కడ ఈ చుట్టుపక్కల బోల్డన్ని రకాలైతే దాదాపు మనం లెక్క వేయలేనన్ని రకాల మొక్కలైతే అక్కడ నక్షత్రవనంలో పెంచుతూ ఉన్నారు. వాటికి కూడా ప్రతిదానికి కూడా ఈ మొక్క పేరు ఇదని చెప్పి చిన్న చిన్న బోర్డులు అయితే ఏర్పాటు చేశారు. ఇది కార్యాలయానికి సంబంధించి ఇప్పుడు మామూలుగా ఈ కాణిపాకం మొత్తానికి సంబంధించి పరిపాలనా కార్యాలయము. ఆ కార్యాలయం కూడా నేను కొంత భాగం చూపించాను. ఇక్కడ స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్లో భక్తులు అయితే వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు సమయం 4:30 అయితే కావచ్చింది, 5 గంటల సమయం కావస్తుంది. 5 గంటల సమయంలో కొంత ప్రత్యేక పూజలు జరుగుతుంటాయి కాబట్టి ప్రస్తుతానికి దర్శనం అయితే వీరంతా క్యూ లైన్లో నించున్న వారంతా కూడా ఉచిత దర్శనానికి అయితే నుంచున్నారు. ఆర్జిత సేవ టికెట్లు లేదా దర్శనం త్వరగా చేసుకోవాలనుకున్న వారు టికెట్లు కొనుక్కొని త్వరగా వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు. ఇట్లా 4 ప్రధాన వీధులకు సంబంధించి కూడా నేను కొంత వీడియో రూపం చూపించే ప్రయత్నం అయితే చేశాను. చాలా వరకు సమ్మర్ టైంలో కూడా ఎండ టైంలో ఎండ వాతావరణానికి సిమెంట్ గచ్చు రోడ్లు కాబట్టి, సిమెంట్ రోడ్లు కాబట్టి కాళ్ళు కాలకుండా వైట్ పెయింట్ అయితే చాలా వరకు చేసి ఉంచారు. వైట్ పెయింట్ పక్కనే భక్తుల రద్దీ ఎక్కువగా ఉందనుకున్నప్పుడు కొబ్బరి పీచుతో తయారు చేసిన తివాచి మ్యాట్లు లాంటివి కూడా ఏర్పాటు చేసి వాటిని ఎప్పుడు తడిపి ఉంచుతున్నారు. ఈ చుట్టుపక్కల పరిసరాలను చూసుకుంటూ నేను బహుదా నది వైపు అయితే వచ్చాను. ఇక్కడ కళ్యాణ మండపాలు అయితే ఉన్నాయి. ఈ కళ్యాణ మండపాలకు నంబర్ 2, నంబర్ 3 అని కూడా నంబర్స్ అయితే వేసి ఉన్నాయి. ఇది ఒక పెద్ద కళ్యాణ మండపం, దాని పక్కనే ఇంకో కళ్యాణ మండపం కూడా ఉంది. ఇలా ప్రధాన రోడ్డు వైపు నుంచి, ఆలయం వైపు నుంచి బహుదా నది వైపు రోడ్ల మీదకైతే వచ్చాను. బహుదా నది అంతా కూడా అంత చెట్లు కమ్ముకొని పోయి ఉంది. ఈసారి మనం వచ్చేటప్పటికి ఇంకేదన్నా పరిశుభ్రంగా చేస్తారేమో చూద్దాము. అభివృద్ధి పరంగా చెప్పుకుంటే ఎప్పటికప్పుడే కాణిపాకం అభివృద్ధి చాలా బాగా చేసుకుంటూ వస్తున్నారు. పరిశుభ్రత కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. ఇంకా ఆటో ఎక్కి చిన్నగా మేము బయలుదేరాము. ఇక్కడ చిన్న వంతెన అయితే ఉంటుంది బస్ స్టాండ్ సమీపంలో. బస్ స్టాండ్ నుంచి ఆ బహుదా నది ఆ పార్కింగ్ వైపు అటు రావాలంటే చిన్న వంతెన అయితే ఉంటుంది. ఈ వంతెన దాటి ముందుకొస్తే ఇక్కడ షెడ్ అయితే కనిపిస్తుంది కదా, నల్లటి ఆకారంలో షెడ్. ఇదంతా కూడా bus stand area. Bus stand ఏరియాలో పెద్దగా బస్సులు తిరగవు కాబట్టి మామూలుగా ప్రైవేట్ వెహికల్స్కి సంబంధించి కార్ పార్కింగ్, అలా పార్కింగ్ ఏరియా కూడా పెట్టుకుంటున్నారు.
ఇక్కడ బస్ సర్వీసులు అనేది కొంచెం తక్కువగానే ఉంటాయి. ఎక్కువగా బస్సు వచ్చినా కూడా దించి వెంటనే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ ఎక్కువసేపు ఆగేది ఉండదు కాబట్టి అలా వచ్చి వెళ్ళటమే కాబట్టి ఇక్కడ పార్కింగ్ ప్లేస్గా అయితే ప్రస్తుతానికి ఉపయోగించుకుంటున్నారు ప్రైవేట్ వెహికల్స్కి. ఈ బస్ స్టాండు త్వరలో రీమోడల్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. నేను మళ్ళీ ఇటు వచ్చి వీడియో చేసే సమయానికి బస్ స్టాండ్ రీమోడల్ జరుగుతుందని అనుకుంటున్నాను. దాదాపు నాకు తెలిసినప్పటి నుంచి 15-16 సంవత్సరాల నుంచి బస్ స్టాండ్ అయితే ఆకారం అట్లాగే ఉంది, పెద్దగా మార్పు రాలేదు బస్ స్టాండ్లో. కాకపోతే అంతకుముందు అంతా మట్టి మట్టిగా ఉండేది, కింద ఫ్లోర్ అంతా కూడా గచ్చు చేశారు, సిమెంట్ రోడ్డు అయితే చేశారు. అంతేగాని బస్ స్టాండ్ షెల్టర్కి సంబంధించి మాత్రం పెద్దగా అభివృద్ధి అయితే జరగలేదు. చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా బాగా అభివృద్ధిలోకి వచ్చాయి. ఇప్పుడు మనం దారి వెంట చెప్పుకుంటూ వెళ్తే ఇక్కడ మనకి టెంపుల్ దేవస్థానానికి సంబంధించి రూములు వసతులు అయితే కనిపిస్తూ ఉంటాయి. కనిపిస్తున్నాయి కదా బిల్డింగ్లన్నీ కూడా. ఈ బిల్డింగ్లన్నీ కూడా దేవస్థానానికి సంబంధించినవి రూము వసతులు కల్పించే రూమ్ 300 నుంచి రూము 300 నుంచి స్టార్ట్ అవుతుంది. ఏసీ, నాన్ ఏసీ అన్ని రకాలైతే ఉంటాయి రూములు వసతులు. చాలా బాగుంటుంది. వసతులు కూడా చాలా విశాలంగా అయితే ఉంటాయి. వినాయక సదన్ యాత్రికుల వసతి గదులు. ఇక్కడ ఆర్చి కూడా కొత్తగా నిర్మాణం చేస్తున్నారు, చిన్న ఆర్చి లోపలికి వెళ్ళటానికి. అటువైపు ఇటువైపు రెండు వైపులు ఆపోజిట్లో రూములు అయితే అందుబాటులో ఉన్నాయి. ఏసీ, నాన్ ఏసీ రెండు రూములు అయితే రెండు రకాలైతే అందుబాటులో ఉన్నాయి. చాలా రూములు అయితే ఉన్నాయి. దాదాపు ఎంతమంది భక్తులు వచ్చినా కూడా ఇక్కడ వసతి సదుపాయాలకి లోటేమో ఉండదనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇలా టెంపుల్కి సంబంధించిన వసతులే కాకుండా ప్రైవేటు వారివి కూడా ఉన్నాయని నేను ముందు వీడియోలో అయితే చెప్పాను. అలాగే కులాల వారీగా కూడా అన్ని రకాల కులాల వారు, ఆర్య వైశ్యులు కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, కంసలి వారు కావచ్చు, మిగతా అందరికి కూడా దాదాపు వారి వారి స్తోమతను బట్టి స్థాయిని బట్టి ఇక్కడ వసతులు అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ రోడ్లో ఆపోజిట్ వర్క్ జరుగుతుంది కాబట్టి మనం పక్క దారి నుంచి అయితే వెళ్లాల్సి వస్తుంది. ఈ ఆపోజిట్ రోడ్లో వెళ్లాల్సి వస్తుంది. రోడ్డు కొంత నిర్మాణ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ముందు మనకి పెద్ద ఆర్చ్ అయితే నిర్మాణం జరుగుతుంది. ఈ ఆర్చ్ నిర్మాణం కూడా నేను ముందు వీడియోలో కొంత భాగం చూపించాను. ఇక్కడ వసతి సదుపాయాల గురించి, అభివృద్ధి గురించి చెప్పుకుంటూ ఉన్నాము. ఈ రోడ్డు వెంట కూడా గ్రీనరీ పరంగా మొక్కలను పెంచే విధంగా కూడా చాలా మంచి మొక్కలను అయితే పెంచుతున్నారు. గ్రీనరీ ఎప్పుడు కూడా చాలా పచ్చదనంగా చల్లదనంగానే ఉంటుంది వాతావరణం. మనకు ఆపోజిట్లో వెహికల్స్ అయితే వస్తున్నాయి, బస్సు కూడా వస్తుంది. ఇటువైపు మనకి లెఫ్ట్ సైడ్ కూడా పెద్ద రోడ్డు అయితే ఉంది. ఈ రోడ్డు కూడా మనం పాత ఆర్చ్ ఏదైతే ఉందో పాత ఆర్చిలోంచి లోపలికి వచ్చే దారి వైపు కలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం కొత్త ఆర్చిని కూడా కొంత భాగం చూపిద్దామని కొత్త ఆర్చి నిర్మాణం జరిగే వైపు అయితే వెళ్తున్నాము. మనకి ఎడమ వైపు పెద్ద గ్రౌండ్ అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ ఎగ్జిబిషన్ లాంటివి స్వామివారి ఉత్సవాలకు సంబంధించి ప్రధాన కార్యక్రమాలు ఏమన్నా జరుగుతున్నప్పుడు అట్లాంటివి అయితే అక్కడ ఏర్పాటు చేసుకొని ఉత్సవాలు నిర్వహించుకోవటానికి, ఎగ్జిబిషన్ లాంటివి చేసుకోవటానికి పెద్ద గ్రౌండ్ అయితే బాగా ఏర్పాటు చేశారు. చాలా బాగుంటుంది గ్రౌండ్.
ఇక్కడ మిగతా విషయాల పరంగా ఇక్కడ లోపలికి వెహికల్స్ వచ్చేటప్పుడు చిన్న టోల్ గేట్ వసూలు అయితే చేస్తుంటారు. వెహికల్ సైజుని బట్టి కారుకి, పెద్ద పెద్ద వెహికల్స్కి, బస్కి అట్లా అయితే వసూలు చేస్తూ ఉంటారు. చిన్న చిన్న అమౌంట్లే, పెద్ద అమౌంట్లేం కాదు. అవి మామూలుగా పంచాయతీ వారికి కావచ్చు, దేవస్థానం వారికి కావచ్చు, మున్సిపాలిటీ వారికి కావచ్చు, ఇలాంటివి అనేది సర్వసాధారణంగా చెల్లించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆ వాటిని అభివృద్ధికి ఎంతో కొంత ఉపయోగిస్తుంటారు కాబట్టి వాటిని మనం లైట్ తీసుకొని వాటిని చెల్లించి వెళ్తుంటే బాగుంటుంది. ఇట్లా ఆ వైపు కూడా ఇట్లా కన్స్ట్రక్షన్ సంబంధించి కొంత మెటీరియల్ పోసి ఉంది. ఇక్కడ ప్రధానంగా ఈ కొత్తగా ఆర్చి ఏదైతే నిర్మాణం జరుగుతుందో ఈ పెద్ద ఆర్చి చాలా పెద్దది. ఈ రోడ్డు కూడా కొత్తగా నిర్మాణం చేశారు. ఈ బాగా రోడ్డు వెడల్పు అయితే రోడ్డు బాగా నిర్మించారు. ఈ కొత్త ఆర్చికి సంబంధించి నిర్మాణ పనులు పూర్తయి త్వరలో ఆర్చి ఓపెనింగ్ అయితే జరుగుతుందని కోరుకుందాము. ఇప్పుడు మనం ముందు వీడియోలో వచ్చిన రూట్ కాకుండా పక్క నుంచి పల్లెటూరులో నుంచి కొంత వీడియో చూపించుకుంటూ వెళ్దామని పాత రోడ్డు వెంట అయితే వెళ్తున్నాము. ఈ దారి వెంట అందమైన మామిడి తోటలు, కొబ్బరి తోటలు, అలాగే అరటి చెట్లు చాలా అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇది ఒక పల్లెటూరు. ఈ ఊరి పేరు తిరువణం. తిరువణం ఊర్లో కూడా మామూలుగా రైతు వారీగా ఇలాంటి పల్లెటూళ్ళు అయితే చాలా ఉంటుంటాయి కాబట్టి కాణిపాకం ఊరు నుంచి జస్ట్ ఈ ఊరు 2 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. ఇక్కడ గ్రామ దేవతకు సంబంధించి ప్రతిష్ట పునఃప్రతిష్ఠ చేసినట్టున్నారు. గ్రామ దేవత సత్యమ్మ తల్లి, సత్యమ్మ తల్లికి సంబంధించిన ఉత్సవాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు ఆవులు, చిత్తూరు ఆవులు అయితే కనిపిస్తున్నాయి. ఈ ఏరియా మొత్తం కూడా ఇలాంటి చిత్తూరు ఆవులే ఎక్కువగా పోషణ చేస్తూ ఉంటారు రైతు వారీగా. పశుగ్రాసానికి సంబంధించి కూడా ఈ వైపు ఎక్కువగా గ్రౌండ్ వాటర్ కూడా ఇబ్బంది ఉండదు కాబట్టి ఇలాంటి గోవుల్ని పశుపోషణ అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూడొచ్చు గ్రామ దేవత సత్యమ్మ తల్లికి సంబంధించిన ఆలయము. ఇక్కడ ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. కొత్తగా దండలు కూడా కట్టి ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి ఉత్సవాలు. ఇక్కడ నుంచి మనం ప్రధానమైన రోడ్డు 6 లైన్ రోడ్డులోకి అయితే వచ్చేసాము. సూపర్గా సన్సెట్ అయితే వెళ్ళిపోతున్నాడు. సన్సెట్ చీకటి పడబోతుంది ఇంకా కాసేపట్లో. మన వీడియో కూడా చివరికి వచ్చేసింది. బహుదా నది దాటి 6 లైన్ల రోడ్డులోకి బైపాస్లోకి అయితే వచ్చేసాము పూర్తిగా. ఇప్పటి వరకు కొంత గతుకుల రోడ్లో వచ్చినా ఇప్పుడు బైపాస్ రోడ్లోకి రావడంతో మన జర్నీ అయితే హ్యాపీగా సాఫీగా జరిగిపోతూ ఉంటుంది. ఇలాంటి రోడ్ల మీద అయితే వీడియో తీయడానికి కూడా ఇబ్బంది ఉండదు. కానీ చిన్న చిన్న సింగిల్ రోడ్లు కొంత ఈ బైపాస్ నిర్మాణం జరిగిన తర్వాత చిన్న చిన్న సింగిల్ రోడ్ల నిర్మాణం అనేది వాటి మరమ్మతులు అనేది పట్టించుకోవటం మానేశారు. అందువల్ల అటువైపు సింగిల్ రోడ్లు కొంత డ్యామేజ్ అయితే ఎక్కువగా కనిపించాయి. ఇప్పుడు మనం హైవేకి వచ్చిన రోడ్డు వెంట ఇక ఈ వీడియోనైతే ఇంతటితోటి ముగిస్తున్నాను. కాణిపాకం సంబంధించిన విషయాలు విశేషాలు ఇవి. మరొక మంచి వీడియోలో కలుద్దాము. Thank you, ధన్యవాదాలు.